అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కరీంనగర్ ఆధ్వర్యంలో ఒడిశా రాష్ట్రం భువనేశ్వర్లో ఇంజనీరింగ్ విద్యార్థిని అత్యాచారం చేసిన ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు ఉదిత్ ప్రధాన్ని వెంటనే బహిరంగ ఉరితీయాలని గీతాభవన్ చౌరస్తా వద్ద విద్యార్థులతో కలిసి నిందితుడి దిష్టి బొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఏబీవీపీ కరీంనగర్ జిల్లా కన్వీనర్ పూసాల విష్ణు మాట్లాడారు.
విద్యార్థులతో చెలగాటమా? శిక్షించాలి ఎన్ఎస్యుఐ నాయకులను శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి ఎన్ఎస్యుఐ నాయకులను శిక్షించాలి, శిక్షించాలి. విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? శిక్షించాలి నిందితులు ఎవరున్నారో వాళ్ళని శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి ఎన్ఎస్యుఐ నాయకులను శిక్షించాలి, శిక్షించాలి. విద్యార్థులతో చెలగాటమా? నెల రోజుల నుంచి ఒడిశా రాష్ట్రంలో వరుసగా విద్యార్థి ఒక వరుసగా అమ్మాయిల అత్యాచారాలు, విద్యార్థుల అత్యాచారాలు జరగడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఒడిశాలో ఎవరైతే అమ్మాయిలు ఉంటారో వాళ్ళని ఈ యొక్క ఎన్ఎస్యుఐ నాయకులు వాళ్ళని ఒక అత్యాచారం చేస్తూ వాళ్ళ యొక్క లైంగిక దాడులకి పాల్పడడం జరుగుతూ ఉంది. ఏదైతే ఒడిశా రాష్ట్రంలోని భువనేశ్వర్ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థిని పంతొమ్మిది సంవత్సరాల విద్యార్థినిని ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు సిద్దిత్ ప్రధాన్ అనే ఒక వ్యక్తి తనని ఇంటికి భోజనానికి పిలుచుకొని తనపై అత్యాచారం చేయడం ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఎన్ఎస్యుఐ విద్యార్థి సమస్యకి ఇది ఒక సిగ్గుచేటని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఎన్ఎస్యుఐ ఎన్ఎస్యుఐ అనే ఒక విద్యార్థి సమస్య పేరు పెట్టుకొని ఈరోజు విద్యార్థులకు న్యాయం చేయాల్సినటువంటి ఎన్ఎస్యుఐ సమస్యని ఈరోజు విద్యార్థుల యొక్క సమస్యలని విద్యార్థుల సమస్యల కోసం ఎన్ఎస్యుఐ ఎన్ఎస్యుఐ నాయకుల దగ్గరకు వెళ్తూ ఉంటే వాళ్ళని పర్సనల్గా వాళ్ళ యొక్క వాళ్ళపైన అత్యాచారాలు చేస్తూ ఈరోజు అమ్మాయిలని ఒక అత్యాచారాలకి యూజ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఎన్ఎస్యుఐ సమస్యని వెంటనే బ్యాన్ చేయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరైతే నిందితుడు ఉన్నాడో అయితేని వెంటనే బహిరంగంగా ఉరితీయాలని ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఎన్ఎస్యుఐ యొక్క కాంగ్రెస్ యొక్క అనుబంధం సమస్య అయినటువంటి విద్యార్థి సంఘం ఎన్ఎస్యుఐని వెంటనే బ్యాన్ చేసి ఒక నిందితులని వెంటనే శిక్షించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కోరడం జరుగుతుంది. నా పేరు పూసాల విష్ణు, ఏబీవీపీ కరీంనగర్ జిల్లా కరీంనగర్.